మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నాయకులకు, CPS పథకంలో ఉన్నటువంటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మొట్టమొదటిగా నా నమస్కారాలు. సెప్టెంబర్ ఒకటి ఇది ఈ తేదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ కూడా చరిత్రలో ఒక నల్ల రోజుగా, ఒక చీకటి రోజుగా మిగిలిపోయినటువంటి తేదీగా పరిగణించబడుతోంది. ఎందువల్లంటే ఈ CPS అనేటువంటి పెన్షన్ విధానం, కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సరే, తొలుత ఇప్పుడు ఎందుకు సందర్భం వచ్చింది ఎప్పుడో రెండు వేల నాలుగులో ప్రారంభమైన పథకం గురించి అంటే, ఆ పథకం యొక్క యాడ్వర్స్ ఇంపాక్ట్ని ఆ పథకంలో సబ్ చేరినటువంటి ఉద్యోగులకి అర్థమయ్యి వాళ్ళు తెలుసుకునేటప్పటికీ, దాని యొక్క యాడ్వర్సిటీని వాళ్ళు తెలుసుకునేటప్పటికీ ఒక దశాబ్ద కాలం పట్టింది. రెండు వేల నాలుగులో ప్రారంభించబడితే రెండు వేల పదిహేనులో ఏపీ CPS ఎంప్లాయీస్ అసోసియేషన్ అనే పేరు మీద ఐదు వందల ఎనభై ఒకటి బై రెండు వేల పదిహేను అని సొసైటీ అనే నెంబర్తో ఏపీ సొసైటీస్ రిజిస్ట్రేషన్ యాక్ట్ కింద ఒక సంఘాన్ని స్థాపించుకున్నారు. ఎందుకు? ఆ CPS విధానాన్ని వ్యతిరేకించి CPS సొంతం మా పంతం, ఓపీఎస్ సాధిస్తాం అనేటువంటి ఒక నినాదంతో ఈ సంఘాన్ని ప్రారంభించారు. సో అప్పటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు ఈ CPS ఎంప్లాయీస్ అసోసియేషన్ పేరు మీద వాళ్ళు కొంత నిరసన కార్యక్రమాలు, తమ యొక్క కొన్ని చోట్ల తీవ్రమైన, కొన్ని సందర్భాల్లో అవకాశం ఉన్నప్పుడు తీవ్రమైనటువంటి పోరాట కార్యక్రమాలు, అవకాశం లేనప్పుడు ఒక సింబాలిక్ ప్రొటెస్ట్ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు అనేది మర్చిపోకుండా అందరూ గుర్తుపెట్టుకుని ఆ సమస్యకి ఒక శాశ్వతమైన పరిష్కారం రావాలని ఆశతో పనిచేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ రాష్ట్రంలో రేపు సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు ఈ CPS ఇదే నినాదంతో ఈ ఒరవడిలో భాగంగా ఏపీ CPS ఎంప్లాయీస్ అసోసియేషన్ అనే పేరు మీద రెండు సంఘాలు కార్య వివిధ కార్యక్రమ భిన్నమైనటువంటి కార్యక్రమాలకి పిలుపునిచ్చినటువంటి పరిస్థితి విషయం మీ అందరికి కూడా తెలుసు. సో ఈ సందర్భంలో సగటు ఉద్యోగస్తుడు, అసలు ఈ CPS భూతాన్ని పోవాలని కోరుకుంటున్నటువంటి ఉద్యోగస్తుడు ఈ రెండిట్లో దేనికి ఏ పిలుపుకి స్పందించాలి, ఎవరితో ట్రావెల్ చేయాలి అనేటువంటిది అనుమానాస్పదంగా అనేక సందేహాలు లేవనెత్తుతూ ఉన్నారు. ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యాబలగం సభ్యత్వం కలిగినటువంటి అతిపెద్ద సంఘంగా అవతరించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంలో ఉన్నటువంటి ఈ CPS పథకం కింద వచ్చేటువంటి ఉద్యోగస్తులు, సభ్యులు, అదే రకంగా మా సంఘంతో అనుబంధంతో పనిచేస్తున్నటువంటి ఐక్యవేదిక కా సంఘ సభ్యులందరూ కూడా అనేక అనుమానాలు, సందేహాలు వెలుబుస్తున్న సందర్భంలో ఈ అంశం మీద కొంత వివరణ ఇవ్వడం కోసం ఈనాడు ఈ వీడియోని రిలీజ్ చేయడం జరుగుతోంది. దీనికి స్పష్టంగా మొట్టమొదట ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం, నా నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం, నా చైర్మన్షిప్లో ఉన్నటువంటి ఐక్యవేదిక ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఐదు వందల ఎనభై ఒకటి బై రెండు వేల పదిహేను అనే రిజిస్టర్ నెంబర్తో రిజిస్టర్ కాబడి వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి రామాంజనేయ యాదవ్, ప్రధాన కార్యదర్శి అయినటువంటి బాజీ పఠాను, నేడు ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నటువంటి కరిమి రాజేశ్వరరావు గారి నేతృత్వంలో సంఘం పిలుపుకే మేము స్పందించాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మన సంఘ సభ్యులందరూ మన నాయకత్వం మీద, మన సంఘం నాయకత్వం మీద అభిమానము, గౌరవము ఉన్న వాళ్ళందరూ కూడా ఇదే విధానాన్ని పాటించమని మీ అందరికీ అప్పీల్ చేస్తా ఉన్నా. దీనికి కారణం వ్యక్తిగతంగా బాజీ పఠానో రామాంజనేయ యాదవ్ నాతో అనుబంధంతో ఉన్నారనేది ముమ్మాటికి కారణం కాదు ఈ నిర్ణయానికి అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. మీకు తెలుసు, నేను ఏ మాట మాట్లాడినా, ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ పని చేసినా దానికి కొంత అథెంటిసిటీ, అంటే ఒక చట్టబద్ధతో, రాజ్యాంగబద్ధతో, లేకపోతే ఏదైనా ఒక కేసులానో సపోర్టివ్గా చేసుకునే మాట్లాడతాను తప్ప చాలా మిగతా చాలామందిలాగా ఉద్యోగ సంఘం ముసుగులో వ్యాపార సంస్థలు నిర్వహిస్తూ ఏది పడితే అది వేగ్గా మాట్లాడేటువంటి నైజం నాకు లేదనేటువంటి విషయం మీ అందరికీ తెలుసని అనుకుంటా ఉన్నా. అందుకనే చెప్తా ఉన్నా, మనం ఏదైనా ఒక పని చేసేటప్పుడు, ఒక కార్యక్రమం చేసేటప్పుడు దానికి మొట్టమొదట ఉన్న చట్టబద్ధత ఏంటి అనేది చూడాలి. రెండు, నిబద్ధత, ఆ పని చేస్తున్న వాళ్ళకు ఉన్నటువంటి నిబద్ధత ఏంటి అనేది చూడాలి. ఈ రెండు అంశాలే ప్రామాణికం కావాలి ఒక నిర్ణయానికి రావడానికి ఇలాంటి సందర్భంలో అనేది నా వ్యక్తిగత, మా సంఘం యొక్క అభిప్రాయం. సో ఇప్పుడు ఈ అథెంటిసిటీ, చట్టబద్ధత అనేది వచ్చేటప్పటికి ఈ రాష్ట్రంలో ఈ ఉద్యోగ సంఘాల వ్యవస్థకి చట్టబద్ధత ఎలా సంక్రమిస్తోంది అంటే కేవలం ఆంధ్ర ప్రదేశ్ సొసైటీస్ రిజిస్ట్రేషన్ చట్టం కింద, యాక్ట్ కింద ఒక సొసైటీగా రిజిస్టర్ కాబట్టి మాత్రమే అది చట్టబద్ధతను ఆపాదించుకుంటున్నాయి అనేటువంటి విషయం మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. The associations are acquiring legal entity status only by registering themselves under the A P Societies Registration Act. అది అది ఈ రాష్ట్రంలో ఏ సంఘమైనా, నా సంఘం, మన సంఘమైనా, ఇంకే సంఘమైనా కూడా ఇదే పరిస్థితి. ఇంతకు మించి వేరే లీగల్ ఎంటిటీ అక్వైర్ చేసేటువంటి మార్గం సంఘాలకి లేదనేటువంటి విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. సో ఆ రకంగా చూసినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ CPS ఎంప్లాయీస్ అసోసియేషనుకి ఐదు వందల ఎనభై ఒకటి బై రెండు వేల పదిహేను అనే రిజిస్టర్ నెంబర్తో రిజిస్ట్రేషన్ ద్వారా ఈ సొసైటీ చట్టం కింద రిజిస్టర్ కాబడడం ద్వారా దీనికి ఒక చట్టబద్ధత ఆపాదించబడింది. దానికి వ్యవస్థాపక అధ్యక్షుడు మరి రామాంజనేయులు యాదవ్ గారు, ప్రధాన కార్యదర్శిగా బాజీ పఠాన్ గారు ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు రామాంజనేయులు యాదవ్ గారు గౌరవ అధ్యక్షుడిగా, బాజీ పఠాన్ గారు అధ్యక్షుడిగా, కరిమి రాజేశ్వరరావు గారు ప్రధాన కార్యదర్శిగా ఆ సంఘం తన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇదే సంఘం గతంలో కూడా అనేక పోరాట కార్యక్రమాలు చేసి మరి గ్రాట్యుటీ, ఫ్యామిలీ పెన్షన్ లాంటివి సాధించుకున్నటువంటి విషయం కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇకపోతే ఇక నిబద్ధత రెండోది. అందువల్ల ఈ కారణం చేత చట్టబద్ధత బాజీ పఠాన్ గారి నేతృత్వంలో, కరిమి రాజేశ్వరరావు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఏపీ CPS ఎంప్లాయీస్ అసోసియేషన్కే ఉంది కాబట్టి మా ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఆ ఈ ఈ సంఘంతోనే, బాజీ పఠాన్ నేతృత్వంలో సంఘంతోనే వారు చేసే కార్యక్రమాలనే పాల్గొనాలని ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగిందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఇక రెండో ప్రామాణికం మనం తీసుకునేది నిబద్ధత. ఇక నిబద్ధత విషయానికి వస్తే ఇక మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం ఎలా వచ్చింది? సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు నాడు ఆనాటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రాబోయే రోజుల్లో తన ఉద్యోగులకి ఒక డెఫినెట్ కంట్రిబ్యూటరీ పెన్షన్ తీసుకొస్తానని ప్రతిపాదించింది. అది త్వరలో రాబోతుంది కాబట్టి మేము కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అదే పథకాన్ని మా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు చేయాలని నిర్ణయించుకుంటున్నామని తన ఉద్దేశాన్ని వెల్లడిస్తూ అప్పటికే అమల్లో ఉన్నటువంటి ఉద్యోగులకి పెన్షన్ విధానం ఏదైతే ఉందో ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్కి ఒక సవరణ చేసి ఇక మీద నియామకం పొందేవాళ్ళు ఈ పరిధిలోకి రారు అని ఒక సవరణ చేసి ఆరు వందల యాభై మూడు జీవో ద్వారా ఈ రాష్ట్రంలో ఈ CPS విధానం అమల్లోకి వచ్చింది. సరే, నేను ఆ CPS చట్టానికి, ఆ CPS అనేటువంటి విధానానికి ఆంధ్రప్రదేశ్లో అమలు అవుతున్న దానికి చట్టబద్ధత లేదు, రాజ్యాంగబద్ధత లేదు అని గత ప్రభుత్వంలో వాదించాను. దాని మీద హైకోర్టు కూడా వెళ్తానన్నాను. ఆ సందర్భంలో హామీ ఇచ్చింది వారంలో రద్దు చేస్తానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇస్తే తిరిగి ఇచ్చామని సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి చెప్పాడు. Who is this Sajjala, హామీ ఇచ్చిన ఆయన చెప్పాలి కదా అనే మాట మాట్లాడినందుకు కొంత నన్ను ఇబ్బందులు పాలు చేసిన విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. అయితే ఇక్కడ అసలు సమస్యను మనం తీసుకున్నట్టయితే ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు నాటికి ఈ రాష్ట్రంలో ఉద్యోగ సంఘాలు ఎన్నున్నాయి? అప్పుడు ఈ CPS సంఘం లేదు కదా. ఆనాటికి ఉన్నటువంటి దాదాపుగా శాఖాపరమైన సంఘాలు తప్పితే ఏవో కొన్ని శాఖాపరమైన సంఘాలు తప్పితే ప్రధాన ఉద్యోగ సంఘంగా ఆంధ్ర ప్రాంత ప్రజా ఉద్యోగస్తులకి మోనోపోలి ఏకఛత్రాధిపత్య ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘం ఒకే ఒకటి ఉన్నది, అది ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్. మరి ఆ ఏపీ ఎన్జిఓస్ అసోసియేషను ఈ ప్రారంభిస్తామని చెప్పి తన ఆలోచన ప్రభుత్వం వెల్లడించగానే దాని విధి విధానాలు రూపొందక ముందే దాన్ని ఎందుకు అభ్యంతరం తెలపలేదు ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అంటే ఇక్కడ నిబద్ధత గురించి మనం ఆలోచన మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఒక సంఘము ఉన్న నిబద్ధత ఏంటో ఆలోచన చేయాలి. ఒక కార్యాచరణకి పిలిపించినప్పుడు దాంట్లో పాల్గొవాలా వద్దా అని నిర్ణయించుకోవాల్సి వచ్చినప్పుడు. సో ఆ రకంగా ఏపీ నాటి ఏపీ ఎన్జిఓ సంఘం ఎలో చేస్తేనే అభ్యంతరం తెలపకుండా మౌనం దాల్చినందువల్లే ఈ రాష్ట్రంలో ఏపీ CPS CPS అనేటువంటి పథకానికి విధానానికి అంకురం పడింది, ప్రారంభించబడింది అనేటువంటి యథార్థం మీకు ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నా. సరే, తదనంతర కాలంలో చాలామంది మొదట్లో మీరు కూడా ఈ CPS ఉద్యోగులు కూడా ఇది లాభదాయకమేమో అని అనేటువంటి ఒక అభిప్రాయంతో కొంతకాలం గడిచిపోయింది. అదే సమయంలో రాష్ట్ర విభజన కంటే ముందే రెండు వేల పన్నెండో సంవత్సరంలో రెండు వేల పదిహేను సంవత్సరంలో మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘాన్ని స్థాపించిన వెంటనే మేము చేపట్టిన, నేను రిప్రజెంట్ చేసిన మొట్టమొదటి అంశం రెండు వేల పన్నెండులో ప్రభుత్వానికి ఈ ten by ninety nine A P P S C group two notification ద్వారా వచ్చినటువంటి వాళ్ళు నోటిఫికేషన్లో ఈ కొత్త పెన్షన్ విధానం అనేది నోటిఫై చేయలేదు కాబట్టి వాళ్ళకి ఇచ్చిన నోటిఫికేషన్లో ఆనాడు లేని కండిషన్ని వాళ్ళ మీద రుద్దడం చెల్లదు అనే ఉద్దేశంతో ప్రభుత్వానికి వాళ్ళందరికీ మరి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయమని చెప్పి నేను రిప్రజెంట్ చేశాను. దాన్ని ప్రభుత్వం, నాటి ప్రభుత్వము సో ఢిల్లీ హైకోర్టు యొక్క ఒక జడ్జిమెంట్ని కోట్ చేస్తూ నాకు రిజెక్ట్ చేస్తూ నా దరఖాస్తుని ఇచ్చింది. ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఇవాళ మీరు దేనికోసం పోరాటం చేస్తున్నారు? రెండు వేల మూడు డిఎస్సి సంఘం అని ఇంకో సంఘం అని పెట్టుకుని ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన యాభై ఏడు మెమోని రాష్ట్రంలో అమలు చేయమని పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ యాభై ఏడు మెమో కంటెంట్ ఏంటి? రెండు వేల నాలుగుకి ముందు నోటిఫికేషన్లో వచ్చినటువంటి వాళ్ళు తర్వాత జాయిన్ అయినప్పటికీ వన్ టైం మెజర్ కింద ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇవ్వాలని. అంటే ఈ రకమైనటువంటి ఉత్తర్వులు జడ్జిమెంట్లు కోర్టులు ఇవ్వడానికంటే ముందే ఆ కోర్టు జడ్జిమెంట్ల ఆధారంగా కేంద్ర ప్రభుత్వం అలాంటి విధాన నిర్ణయం తీసుకోకముందే, అలాంటి విధాన నిర్ణయం మాకు కూడా అమలు చేయమని మీరందరూ కోరుకోకముందే రెండు వేల పన్నెండులోనే ఈ అంశాన్ని రిప్రజెంట్ చేసిన ఏకైక సంఘం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అనే విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం.
సో అప్పుడు కూడా కనీసము ఆ ఏపీ ఇతర సంఘాలు ఎవరు కూడా దీనికి కోరస్ కలపనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఇక తర్వాత రెండు వేల పదిహేనులో మీరు ఎప్పుడైతే దీని యొక్క యాడ్వర్సిటీ, మీరు రిటైర్ అయ్యే నాటికి దీని ఇది ఏ ఏ పరిస్థితికి వస్తుంది, కొన్ని చోట్ల ఎక్కడో కడప జిల్లాలో ఉద్యోగస్తుడు చనిపోతే ఐదు వందల రూపాయలు పెన్షన్ అంటే సామాజిక పింఛన్ల కంటే తక్కువ మొత్తం వచ్చినప్పుడు కానీ దీని యొక్క ప్రాక్టికల్ ప్రాబ్లము తెలుసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి CPS ఎంప్లాయీస్ అందరూ కూడా ఆనాడు ఉన్నటువంటి ప్రధాన ఉద్యోగ సంఘం తమ గోడు పట్టించుకోవటం లేదని చెప్పి మరి ప్రత్యేకంగా ఈ సమస్య సా పరిష్కారం కోసం ఒక సంఘాన్ని ఏర్పరచుకున్నారు. ఏర్పరచుకుని ఆనాడు అన్ని ఉద్యోగ సంఘాలని మీరు సంప్రదించినప్పుడు, అఫ్కోర్స్ నన్ను సంప్రదించలేదనుకోండి, ఆనాటి ప్రధాన ఉద్యోగ సంఘంగా పరిగణించబడుతున్న సంఘ నాయకత్వం ఏపీ ఎన్జిఓ సంఘ నాయకత్వం అశోక్ బాబు అనేటువంటి నాయకుడు ఢిల్లీ ఇది రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదు, కేంద్రంతో పోరాడాలి, ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి మోడీ మెడలు వంచేద్దాం వంచేస్తామంటూ మీకు ఉపన్యాసాలు చెప్పిన విషయం మీకు గుర్తుందునే గుర్తుంది ఉంటుందనే అనుకుంటా ఉన్నా. చాలామంది మర్చిపోయి ఉండొచ్చు, బట్ ఇది గుర్తు, it's on record. ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో అంశం, ఢిల్లీ వెళ్ళి మోడీ మెడలు వంచేద్దామని ఆనాటి ఏపీ ఎన్జిఓ సంఘ అధ్యక్షుడు హోదాలో నాయకుడు చెప్పాడు. మరి ఈ రోజుకి ఏపీ ఎన్జిఓ సంఘం నాయకత్వం అదే నినాదానికి అదే వాళ్ళ విధాన నిర్ణయానికి కట్టుబడి ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. తర్వాత కాదు, భారత రాజ్యాంగంలోని మూడు వందల తొమ్మిది అధికరణ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సర్వీస్ వ్యవహారాలన్నీ కూడా గవర్నర్ గారి పేరు మీద రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహిస్తుందనేటువంటి విషయాన్ని మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం బహిరంగంగా మేము చెప్పిన తర్వాత మీరు కూడా ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో అంశం అని చెప్పి పోరాటాలు చేయడం మొదలుపెట్టినప్పుడు మిమ్మల్ని ఇది ఢిల్లీ తీసుకుపోదాము, ఢిల్లీకి సంబంధించిన అంశం అంటూ మభ్యపెట్టిన విషయాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోమని కోరుతా ఉన్నాం. సరే, ఎప్పుడైతే వారి మాటని కాదని మీరు మాకినేని బసవపున్నయ్య హాల్లో జరిగినటువంటి సమావేశంలో ప్రశ్నించారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మీరు ప్రశ్నించిన తర్వాత ఒకే లక్ష్యం కోసం ఉమ్మడిగా అందరూ కలిసి ఏర్పడినటువంటి మీ సంఘం రెండుగా చీలిపోయింది. కారణం ఏంటంటారు? ఆలోచిస్తే అర్థమవుతుంది. మీరు ఎప్పుడైతే ఆ సంఘం యొక్క ఢిల్లీకే ఢిల్లీలో సమస్య ఢిల్లీ అని చెప్పి బీటింగ్ అరౌండ్ the bush అనేటువంటి విధానపరమైన నిర్ణయంతో మీరు విభేదించి అది రాష్ట్ర స్థాయిలోనే పరిష్కారం చేయగలిగే సమస్య కాబట్టి పోరాటం చేద్దామన్నారో మీ సంఘం రెండుగా చీలిపోయింది. ఆ చీలిపోయిన సంఘాన్ని మళ్ళీ ఐక్యం చేయడానికి, పోరాటాన్ని మరింత ఉధృతం చేయడం కోసం మీరు రకరకాల ప్రయత్నాలు చేసినప్పటికీ వారం రోజుల్లో నేను వస్తే రద్దు చేసేస్తానని చెప్పి గతంలో ఒక రాజకీయ పార్టీ నాయకుడు పాదయాత్రలో హామీ ఇస్తే దాన్ని నమ్మి ఉద్యోగస్తులందరూ ఓటేస్తే వచ్చిన తర్వాత ఆయన దాని గురించి మాట్లాడడం మానేసి కొంతకాలానికి తెలియక ఆయన హామీ ఇచ్చాడని చెప్పి ఆయన తరపున ఒక అధికార ప్రతినిధి గారు, ఒక సలహాదారు గారు మనకి వెల్లడించారు. అప్పటికే ఆలస్యం జరిగిపోయింది, చేతులు పట్టుకోలేక ఆకులు పట్టుకున్నట్టు అయింది. ఈలోగా రాజకీయ నిర్ణయాలుగా కొన్ని రాష్ట్రాల్లో ఈ రోల్ బ్యాక్ చేశారు, పాత పెన్షన్ విధానానికి వెళ్ళారు. ఇక్కడ ఆ పాత పెన్షన్ విధానానికి వెళ్ళే విషయం పరిశీలిస్తున్నామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చేసిన మార్పులను కూడా ఈ రాష్ట్రంలో చేయలేదు. ఏంటిది? నో యాభై ఏడు మెమోని అమలు చేయటం, అక్యుములేటెడ్ వెల్త్ ప్రపోర్షనేట్లీ డిస్ట్రిబ్యూట్ చేయటం, ఫోర్టీన్ పర్సెంట్ కంట్రిబ్యూషన్ని హై ప్రభుత్వం హైక్ చేయటం, అదే రకంగా బిలేటెడ్ పేమెంట్స్కి పేనల్ ఇంట్రెస్ట్ ఇవ్వటం. గత ప్రభుత్వంలో మూడు సంవత్సరాల పాటు మీ కంట్రిబ్యూషన్ డిడక్ట్ చేసి మీ ప్రాన్ అకౌంట్లో జమ చేయకపోతే అది పోయి అసలు ఇన్వెస్ట్మెంట్కే వెళ్ళకపోతే ఇంక దాని మీద మీకు రిటర్న్స్ వచ్చే అవకాశం ఎక్కడ ఉంటుంది? ఇది కూడా ఆలోచించకుండా ఓల్డ్ పెన్షన్ స్కీము ఇస్తారు, మాకు హామీ నెరవేరుస్తారు, మాకు ముఖ్యమంత్రి మీద నమ్మకం ఉంది, మేము రెండు చేతులు ఓట్లేసి గెలిపించుకుని మా జగనన్న మీద మాకు నమ్మకం ఉందంటూ ఉపన్యాసాలు చెప్పిన వాళ్ళనే మీరు నమ్మారు. ఆఖరికి మిమ్మల్ని కొన్ని రాష్ట్రాలకి పర్యటన కూడా తీసుకెళ్లారు. ఇంటెలిజెన్స్ వారిని మీకు తోడిచ్చి మరి అక్కడ ఏమైందో ఆ వచ్చిన తర్వాత ఎవరు ఈ అంశం మీద మాట్లాడడం మానేశారు. అదే సమయంలో అసలు సిపిఎస్కి రాజ్యాంగ భద్రత లేదు, దాన్ని ఛాలెంజ్ చేస్తాం హైకోర్టులో నా మీద తప్పుడు కేసు పెట్టి తప్పుడు కేసు పెట్టారు. నేను అజ్ఞాతంలోకి వెళ్లాల్సిన పరిస్థితిని క్రియేట్ చేశారు, నన్ను చంపేయమన్నారు. అదే సమయంలో మరి జీపీఎస్ అని CPS రద్దు చేస్తానని హామీ ఇచ్చిన ప్రభుత్వం జీపీఎస్ అనేటువంటి ఒక పథకాన్ని తీసుకొచ్చి శాసనం శాసనసభలో చట్టాన్ని ఆమోదించినటువంటి విషయం కూడా ఈ సందర్భంగా మీరు గుర్తు తెచ్చుకోవాలి. ఒక్కసారి ఆలోచించండి. మరి ఈ CPS ఉద్యోగ సంఘం కానీ ఈ ఏపీఎన్జిఓ సంఘం కానీ మాకు మా జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం ఉందని నాడు రెండు చేతులు ఊపుకుంటూ చెప్పినటువంటి ఏపీఎన్జిఓ సంఘ నాయకత్వాలు కానీ ఆ జీపీఎస్ చట్టాన్ని అసెంబ్లీలో పెట్టవద్దని నినాదం ఇచ్చారా? ఒక సింబాలిక్ ప్రొటెస్ట్ అయినా చేశారా? కనీసం జీపీఎస్ చట్టాన్ని శాసనసభ ఆమోదించిన రోజు నల్ల రిబ్బన్ కూడా పెట్టేటువంటి సాహసం చేయకుండా మీ అందరినీ ఆ CPS రద్దు కోసం పోరాడుతున్న వాళ్ళ ఆవేశం మీద నీళ్లు జల్లినట్టుగా, నీళ్లు జల్లే విధంగా, పైపచ్చు అప్పుడేమో ఈ CPS మీద సింబాలిక్ ప్రదర్శన చేస్తున్నటువంటి శాంతియుతంగా ప్రదర్శన చేస్తామని చెప్పి రామాంజనేయులు యాదవ్ బాజీ పఠాన్ నేతృత్వంలో సంఘం పనిచేస్తూ ఉంటే ఈ ప్రధాన సంఘంతో అంటగాగుతున్నటువంటి ఒకరిద్దరుతో సీఎం ఇల్లు ముట్టడని ఒక ప్రకటన జారీ చేయించి ఇదే పేరు మీద రాజ్యాంగంలో మనకి ప్రాథమిక హక్కులు, పౌర హక్కులు ఎన్ని ఉన్నప్పటికీ పా పంతొమ్మిదో అధికరణ కింద ముఖ్యమైన రాజ్యాంగ పదవుల్లో ఉన్న వాళ్ళ ఇళ్లను ముట్టడిస్తామంటే అది ప్రాథమిక హక్కుగా పరిగణించబడదన్న కనీస ఇంగిత జ్ఞానం లేకుండా సీఎం ఇల్లు ముట్టడి అనేటువంటి ప్రోగ్రాంకు అనుమతి ఇవ్వరని తెలిసి శాంతియుతంగా ప్రదర్శన చేసేటువంటి దానికి కూడా అడ్డం పడేలాగా ఇలాంటి ప్రతిపాదన, ఇలాంటి ప్రకటన చేసి దానివల్ల అసలు ఏ కార్యక్రమం జరగకుండా ఏ ఊళ్ళో కా ఊళ్ళో మీరందరినీ బైండ్ ఓవర్ చేసుకుని అరెస్టులు చేసేటువంటి పరిస్థితులు కల్పించారు. ఆ కేసులకి చుట్టూ ఈరోజు కూడా మీరు తిరుగుతున్నటువంటి పరిస్థితులను ఒకసారి గుర్తు చేసుకోమని మీ అందరినీ కోరుతా ఉన్నాం. అది నడుస్తుండగానే ఈ జీపీఎస్ చట్టాన్ని శాసనసభ ఆమోదిస్తే అందరూ మౌనం దాల్చారు. ఈ ఇవాళ ప్రభుత్వం మారినప్పుడు ఈ ప్రభు వచ్చినటువంటి ప్రభుత్వము మేము CPS జీపీఎస్ని రెండింటినీ సమీక్ష చేసి ఒక ఆచరణాత్మకమైన అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి పథకాన్ని తీసుకొస్తాము, ఒక సంవత్సరం టైం ఏమని చెప్తే సంవత్సరం అయిన తర్వాత దాని గురించి మా మాట్లాడి ఈ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం ఎలాగనేటువంటి దిశగా ఆలోచన తర్కంతో చర్చ చేసి ఒక ప్రతిపాదనతో ప్రభుత్వం ముందుకు వెళ్లాల్సినటువంటి సందర్భంలో మరోసారి మరలా ఈ కా ఒకటో తారీఖు నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. సరే, నిరసన అనేది మన సమస్య పట్ల ప్రభుత్వం యొక్క దృష్టిని తీసుకురావడానికి, ప్రభుత్వం కూడా ఇప్పుడున్న ప్రభుత్వం ఇచ్చిన హామీ సంవత్సరం పూర్తయిపోయింది కాబట్టి తక్షణం ఈ సమస్య మీద స్పందించడం కోసంగా ఉద్దేశించబడి ఉండాలనేటువంటిది మా యొక్క అభిప్రాయం. ఆ రకంగా చూసినప్పుడు ఈ నిబద్ధత లేకుండా గతంలో అసలు మౌనం దాల్చి దీన్ని అలౌ చేసి రెండు వేల నాలుగులో తర్వాత ఇది ఢిల్లీ అంశం, ఢిల్లీ వెళ్ళి మోడీ మెడలోంచేద్దామని చెప్పి మిమ్మల్ని పక్కదారి పట్టించి తర్వాత సీఎం ఇల్లు ముట్టడనే తప్పుడు ప్రకటనతో అనవసరంగా మీ మీద కేసులు వచ్చేలా చేసి ఇవాళ జీ ఆ తర్వాత జీపీఎస్ వచ్చినప్పుడు ఆ ప్రభుత్వంతో అంటకాగడమే కాకుండా దాన్ని ఖండించకపోగా అంటకాగడమే కాకుండా నాడు విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఏపీ ఎన్జిఓ సంఘం తన అధికారిక తన యొక్క రాష్ట్ర కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి దానికి ముఖ్యమంత్రిని ఆహ్వానించి ఆ వేదిక మీద సాక్షాత్తు ఆ సంఘ అధ్యక్షుడు ఆ సంఘం యొక్క విధాన నిర్ణయం జీపీఎస్ని స్వాగతిస్తున్నామని చెప్పిన విషయం కూడా ఒకసారి గుర్తు చేసుకోమని మీ అందరినీ అభ్యర్థిస్తూ, గొర్రె కసాయివాడిని నమ్ముతుందంటారు, మనం గొర్రెలుగా మారద్దు అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ చట్టబద్ధత నిబద్ధత ఉన్నటువంటి ఏపీసీ రామాంజనేయులు యాదవ్, బాజీ పఠాను, కరివి రాజేశ్వరరావు నేతృత్వంలో ఉన్న ఏపీ CPS ఎంప్లాయీస్ అసోసియేషన్ ఐదు వందల ఎనభై ఒకటి రెండు వేల పదిహేను నెంబర్ రిజిస్ట్రేషన్ నెంబర్కి వెళ్ళినటువంటి సంఘం ఇచ్చిన పిలుపుకి ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం శ్రేణులందరూ, సభ్యులందరూ, నాయకులందరూ, ఈ సంఘంలో ఉన్న CPS ఉద్యోగస్తులందరూ, మన ఐక్యవేదికలో సభ్య సంఘాలుగా ఉన్న ప్రతినిధులందరూ కూడా దీంట్లోనే హాజరయ్యి మా అందరి యొక్క దృఢమైన సంకల్పాన్ని సిపిఎస్ని పునఃసమీక్ష చేసి ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారం చూపిస్తానన్న ప్రభుత్వం తన హామీని నిలబెట్టుకోవాలని గట్టిగా రేపు ఒకటో తారీఖు నాడు నేను కూడా రామాంజనేయులు యాదవ్, బాజీ పఠాన్, కరీం రాజేశ్వరరావుతో కలిసి నల్ల బనియను వేసుకుని తప్పనిసరిగా వారితో పాటు ఆ కార్యక్రమంలో పాలు పంచుకొని ప్రభుత్వానికి మన నిరసనని గట్టిగా తెలియజేద్దామని మీ అందరినీ కోరుకుంటూ సెలవు. జై హింద్.